ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి యేసయ్య మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న వాగ్దానం ఏమనగా ద్వితీయోపదేశ కాండము 15:10, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. మన తండ్రి అయిన యేసయ్య మనం చేయు కార్యములన్నిటిలోనూ మరి ప్రయత్నములన్నిటిలో కూడా మనల్ని ఆశీర్వదించే తండ్రిగా మన పక్షాన ఉన్నాడండి. మనం ప్రతిదీ కూడా ఏదో ఒక ప్రయత్నం చేయాలి, అంతేకాని ఏది ఫలించట్లేదని అలాగే ఉండిపోకుండా దేవుడు మనకిచ్చిన బాధ్యతను నెరవేర్చే వారిగా ఉండి మనం తలపెట్టే ప్రతి కార్యమును, ప్రతి ఒక్క ప్రయత్నమును మన తండ్రి అయిన యేసయ్య మనల్ని ఆశీర్వదించి దాన్ని సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మరి అలనాడు అబ్రహాం గారు మరి బిడ్డలు లేనప్పుడు ప్రార్థన చేసినప్పుడు బిడ్డను వాగ్దాన పుత్రుడిని ఇస్సాకుని ఇచ్చినప్పుడు, మరి ఇస్సాకు దేశమంతా కరువు వచ్చినప్పుడు మరి ఆయన కూడా నేను వాగ్దాన పుత్రుని కదా, నా తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు, నాకు ఆశీర్వాదం వచ్చేసిద్దని ఖాళీగా కూర్చోలేదు. కానీ తన పొలము దున్ని మరి పంట వేసి మరి అభివృద్ధి చెందినట్లుగా, మరి ఆ నూరంతలుగా ఫలితం వచ్చినట్లుగా, పంట ద్వారా ఆశీర్వదించబడినట్లుగా మరి మనం కూడా మనం చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ కార్యముల్లోనూ మన తండ్రి మనకు తోడుగా ఉండి మా అన్నిటినీ కూడా అరవదంతలు నూరంతలుగా ఫలించులాగున మరి ఆ కార్యములు మరి మనం కూడా ప్రయత్నం చేయాలండి ప్రతి విషయంలో. మరి భార్యగా మీ వంతు మీకు ఎలాంటి దేవుడు బాధ్యతను అప్పగించాడో అదే రీతిగా భర్తగా మనకి ఎలాంటి బాధ్యతను అప్పగించాడో దాన్ని బట్టి మనం దేవుని నామాన్ని ఘనపరచాలి. మన తల్లిదండ్రులుగా, బిడ్డలుగా మనం ఏ విధమైన బాధ్యతలు నిర్వర్తించాలి, ఏ పనులు చేయాలి అనే దాన్ని కూడా మనం ప్రశ్న చేసుకొని ఖాళీగా సమయాన్ని వృధా చేయకుండా దేవుని సన్నిధిలో ప్రతి విషయాన్ని మనం దేవుని సన్నిధిలో మొరపెట్టాలని. మన అవసరతలను బట్టి అవసరతలన్నీ కూడా ఒక పేపర్ మీద రాసుకొని చెయ్యి ఉంచి మరి ఆ అవసరతల నిమిత్తం దేవుని సన్నిధిలో మరి ప్రార్థించినట్లయితే ఆ కార్యములన్నీ జరుగుతాయండి. నేను కూడా అలా చాలా మాకున్న ప్రాబ్లమ్సే కానీ, ఇంకా దేవుడు మా ఎడల జరిగించవలసిన కార్యముల గురించి కానీ, మరి అవసరతలు ఏమై ఉన్నాయో అవన్నీ కూడా ఒక బుక్లో రాసుకొని మరి దేవుని యందు ప్రతిరోజు కూడా ఆ అవసరతలను బట్టి మనం ఎత్తి ప్రార్థన చేసినట్లయితే ప్రతి కార్యము జరుగుతుందండి. కావాలంటే మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఒక పేపర్ మీద మీ అవసరతలు ఏంటి, ఏమి అవసరమై ఉన్నది, ఏమి బిడ్డల భవిష్యత్తు, ఉద్యోగాల, వివాహాల, దేని గురించి అవసరమైనది, గృహం లేక బాధపడుచున్నారు అద్దెళ్లలో, దేని గురించి మీరు చింతిస్తున్నారో ఆ చింతనంతా కూడా ఒక పేపర్ మీద పెట్టి ప్రతిరోజు మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అవసరాన్ని బట్టి ప్రార్థన చేస్తూ మనం ఉన్నట్లయితే కార్యములన్నీ కూడా సఫలపరుస్తారండి. మనం నోరు తెరిచి అడగట్లేదండి, అడిగినట్లయితే తండ్రి మనకు ప్రతి ఈవులను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం చేయు ప్రయత్నాలన్నింటిలో కూడా ఆశీర్వదించబడతాడు. మన కష్టార్జితాన్ని మనం అనుభవించలాగున, మన బిడ్డలు మరి వాళ్ళు అందరూ కూడా సంతోషకరంగా జీవించలాగున ఉండాలంటే మన తండ్రి అయిన యేసయ్య ఆశీర్వాదం ఉంటేనే మనం ఐశ్వర్యవంతులుగా మార్చబడతామండి. అలా మార్చబడాలంటే మొదటిగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, సమాధానము కలిగి ఉండాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. ప్రతిరోజు కూడా ఆజ్ఞానుసారంగా మరి నడుచుకోవటం దేవుని సన్నిధిలో మనం నేర్చుకోవాలి. ప్రతిరోజు మరి కృపావార్త ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడండి. ఈ యొక్క వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డలు కూడా స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మరి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతుల దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేము చేసిన ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. నీ కృపా వార్తలను మేము ప్రతిరోజు కూడా నా తండ్రి నీ సన్నిధిలో ధ్యానించుకొనుట మాకు నేర్పిస్తున్నందుకు నీకు వందనాలు. నీ వాక్కుల చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమామయుడవు, దయామయుడవు, కరుణామయుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నీ నామాన్ని స్వతంత్రించుకొనుట, నీ నామాన్ని నాయన ఘనపరచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట నా తండ్రి ఘన స్తుతిస్తూ, ప్రార్థన చేస్తూ, ఆరాధిస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానన్నావు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా మీరు మా మధ్య ఉన్నారని నమ్ముచున్నాం. నీ సన్నిధి కాంతి మా మీద ఉన్నదని నమ్ముచున్నామయ్యా. అద్వితీయ దేవుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క దురాత్మల సమూహమును తొలగించండి ప్రభా. గృహములో ఉన్న దురాత్మల సమూహమును తొలగించండి. ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటున్నాం. ప్రార్థించాలని ఆశ అయితే మాలో ఉంది, కానీ ప్రార్థించలేని స్థితిలో ఉన్నామని అనేక మంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. ప్రతి విషయం గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి. రోజు మాకు వాగ్దానం ఇచ్చుచున్నావయ్యా నా తండ్రి. నీవు చేయి కార్యములన్నిటిలోనూ, నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నా తండ్రి మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని వాగ్దానం చేస్తున్నారు. ఎవరైతే బిడ్డలు ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డల యొక్క కూడా నా తండ్రి వారి యొక్క నా తండ్రి నాయన ఆ యొక్క కార్యములు ప్రయత్నం చేస్తున్నారు. వారి వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా కుటుంబాల పక్షాన కార్యము జరిగించగలిగిన దేవుడు నీవై ఉన్నావు. ఏ కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ యొక్క నా తండ్రి అవసరతలు ఎరిగి ఉన్నావు, నీకు తెలుసు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. వారిని సన్నిధిలో కనిపెట్టుచుండగా వారు చేస్తున్న ప్రయత్నాల్లోనూ ప్రభా కార్యములన్నింటిలో తలపెట్టుచున్న నూతన కార్యములన్నింటిలో కూడా ఫలభరితం చేసి నా తండ్రి నూరంతల ఫలితాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు. ఆనాడు అబ్రహాము నా తండ్రి సరే ప్రార్థన చేసినప్పుడు ప్రభా నాయనా నా తండ్రి వారి వయసులో నా తండ్రి నాయన ప్రభా వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు కూడా నా తండ్రి నాయన నీ వాగ్దానం చొప్పున వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును ఇచ్చినప్పుడు ప్రభా ఇస్సాకు నా తల్లిదండ్రులు నన్ను నాయన ప్రార్థించుతున్నారు, నేను వాగ్దాన పుత్రుని, నా పట్ల దేవుడు కార్యం చేస్తాడని ఖాళీగా అయితే కూర్చోలేదు. కానీ ప్రభా పొలము దున్ని సేద్యము చేసి దాన్ని ఫలించి ప్రభా మరి అభివృద్ధి పరుచుకున్నట్లుగా నా తండ్రి అంచెలంచెలుగా దీవించి విస్తరింపచేసినట్లుగా నా తండ్రి నాయన మీరు కూడా మా జీవితాల్లో జ్ఞాపకం చేసుకుని మేము కూడా మా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రభా నా తండ్రి పక్షాన నా కార్యం చేస్తాడని ప్రభా ఒక ప్రయత్నం.